ఎంత పనికిమాలిన రోత కంటెంట్ చేస్తే ఎన్ని యాడ్స్ పడితే అంత యూట్యూబ్ సగం దబ్బిద్ది. ఈ చెత్త గూగుల్లో ఉన్నాడు కదా, ఈ చెత్త ఎదవ వాడు సర్టిఫై చేసినవే మనం వాడుతున్నాం. సో గైస్, మీరు చెప్తే నమ్మరు, అసలు ఎంతలా Target చేశారంటే నన్ను నిజంగా. మరి ఇది యూట్యూబ్ చేస్తుందా లేకపోతే వేరే ఎవరైనా చేస్తున్నారా? సో అంత ధైర్యం లేకపోతే ముందుకు వచ్చి నిలబడి చేయండి రా. నేను మీకు ఇదే చెప్తున్నా, మీరు రిపోర్ట్స్ కొడుతున్నారా అర్థం కావట్లే, ఏం చేస్తున్నారో అర్థం కావట్లే. ఏ వీడియో పెట్టినా కొత్త ఛానల్, అది చాలా కొత్త ఛానల్. కొత్త ఛానల్కి అసలు యూట్యూబ్ దృష్టిలోనే ఉండదు. కొత్త ఛానల్కి వీడియో పెట్టానో లేదో అలా స్ట్రైక్ పడిపోయింది. అండ్ ఆ వీడియో కూడా దేనికోసమే పెట్టలే నేను, పక్కన చూడండి నాకు వార్నింగ్ కూడా వచ్చింది. దేనికోసం పెట్టాను తెలుసా? ఒక సర్వే యాప్ అనమాట, సర్వే వెబ్సైట్. సో టొలూనా అని చెప్పేసి అయితే ఉంటుంది. దాని గురించి వెయ్యి పైగా వీడియోస్ అయితే ఉంటాయి యూట్యూబ్లో, కొట్టి చూసుకోండి. చాలా జెన్యూన్ యాప్ అనమాట, జెన్యూన్ వెబ్సైట్. సో చేసి వీడియో చేసి చాలా కాలం అయింది కదా, ఒకసారి గుర్తు చేద్దాం, ఈ వెబ్సైట్ కొత్త వాళ్ళు ఉంటే చేసుకుంటానని చెప్పేసి దాని మీద వీడియో చేశాను, వెంటనే పడిపోయింది. సో ఒక్కటే కాదు, సో ఎన్ని ఛానల్స్ క్రియేట్ చేసి నేను వీడియో చేసినా సో అట్లానే అవుతుందన్నమాట. సో ఇది యూట్యూబ్ చేస్తుందా, సో ఇంకెవరైనా చేస్తారా అనేది I won't care. But so జెన్యున్గా కంటెంట్ ఇద్దాం అనుకుంటే అనుకున్న ప్రతిసారి ఈ విధంగానే పడుతుంది. సో మీకోసం ఒక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో చేద్దాము, సో లైక్ ఒక మంచి అమౌంట్ ఇచ్చే యాప్ గురించి చేద్దాం అనుకున్న ప్రతిసారి యూట్యూబ్ కూడా ఎలానే డిలీట్ చేస్తాడు. హెడ్ఏక్ వచ్చి నేను ఆయిల్ కూడా పెట్టుకున్నాను నెత్తిన, నేను మీరు చూసుకోవచ్చు. సో అసలు నాకు రీజన్ అర్థం కావట్లా, అసలు ఎందుకు అవుతుంది, ఎందుకు డిలీట్ చేస్తున్నాడు. అలా అక్కడ మనం పోనీ బెట్టింగ్ యాప్స్ గురించి చెప్తున్నామంటే అది కూడా లేదు, దేని గురించి చెప్పట్లా. సో నార్మల్ యాప్స్ ప్లే స్టోర్లో గూగుల్, ఈ చెత్త గూగుల్లో ఉన్నాడు కదా, ఈ చెత్త ఎదవ వాడు సర్టిఫై చేసినవే మనం వాడుతున్నాం. వాడు ఒకవేళ అంత డేంజరస్ అంత హార్మ్ఫుల్ అయితే వాడు ఎందుకు పర్మిషన్ ఇస్తాడు? దానికి పర్మిషన్ ఇచ్చాడుగా, చాలా మంది యూజ్ చేస్తున్నారు, అదేగా మనం చేస్తున్నాం. బట్ మన వీడియో వల్ల ఎందుకు వాడికి డ్యామేజ్ వచ్చేస్తుంది అని చెప్పేసి నాకు అర్థం కావట్లేదు. యూట్యూబ్ వాడు చేస్తున్నాడా లేకపోతే ఎవరన్నా కావాలని రిపోర్ట్స్ కొడుతున్నారా అనేది నాకు అసలు. సో ఇది ఇంక ఇలానే కంటిన్యూ అయితే అసలు ఇప్పటికీ మ్యాక్స్ యూట్యూబ్లో మనీ ఎర్నింగ్ యాప్స్ మీద ఎవరు ఛానల్స్ లేవు, ఎవరు వీడియోస్ కూడా చేయట్లేదు. మేబీ నేను యూట్యూబ్ అనుకుంటున్నా. సో యూజర్స్ కూడా ఉన్నారు, ఒక గ్యాంగ్ ఉంటారు నాకు తెలిసి, వాళ్ళు కొడుతున్నారు, రిపోర్ట్స్ పడుతున్నాయి. అండ్ యూట్యూబ్ గారు కూడా. బట్ యూట్యూబ్ రూల్స్కి ఎప్పుడు అగెనిస్ట్గా వెళ్ళలేము మనం, అన్ని కమ్యూనిటీ గైడ్లైన్స్ ఫాలో అయితేనే ఉన్నాము. అండ్ ఇక్కడ మనీ గురించి చెప్తున్నాం కాబట్టి కొద్దిగా జాగ్రత్తగానే చెప్తున్నాను నేను. బట్ ఎందుకు యూట్యూబ్ ఆటోమేటిక్గా ఫ్లాగ్ చేసి వీడియోస్ డిలీట్ చేస్తుంది అసలు అర్థం కావట్లా. సో చాలామంది బెట్టింగ్ యాప్స్ చేస్తున్నారు, మీరు మనీ ఎర్నింగ్ యాప్స్ అని తెలుగు అని కొట్టండి. సో చాలామంది ఉన్నారు. ఒకడు ఉంటాడు, వాడు పంది మొహం పడేసుకొని ఉంటాడు, వాడు బెట్టింగ్ యాప్స్ మీదే వీడియోస్ చేస్తాడు, బట్ వాడికి స్ట్రైక్స్ రావు. ఇదేందో లాజిక్ నాకు అర్థం కావట్లా. వాడు ప్రతి వీడియో దాని మీద చేస్తాడు.
అయినా వాడికి స్ట్రైక్ స్ట్రైక్స్ రావు, ఒక్క వీడియో కూడా డిలీట్ కాలే. సో మనం చాలా జెన్యున్గా అమౌంట్ ఇచ్చేవి వీటి మీద చేస్తే మన స్ట్రైక్స్ వస్తున్నాయి. సో ఇదేం ఫెయిరో నాకు అర్థం కావట్లే YouTube. So please consider this. ఇది కూడా చూస్తుంది మ్యాక్స్, ఇది కూడా స్ట్రైక్ వేస్తే ఛానల్ లేచిపోద్ది నాకు తెలిసి. సో దీని మీద కూడా స్ట్రైక్ వేస్తుందేమో యూట్యూబ్, నాకు అర్థం కావట్లా. అరే ఎర్నింగ్ కంటెంట్ లేకపోతే అసలు యూట్యూబ్లో so students how they earn, so మీరు ఎలా ఎర్న్ చేసుకోగలరు? మీరు అసలు మీకు ఎర్నింగ్ how to earn అనేది మీకు అసలు తెలియకపోతే దేని నుంచి చూసి నేర్చుకుంటారు మీరు చెప్పండి. సో దీని గురించి నేను ప్రాపర్గా వీడియో చేస్తాను, ఇప్పుడు హర్రీలో ఉన్నా నేను. సో ఇప్పుడు స్ట్రైక్ మీకు చూపిస్తే చూడండి. సో ఇక్కడ చూసుకోవచ్చు, నాకైతే స్ట్రైక్ అయితే వచ్చింది అనమాట, కొత్త ఛానల్ ఇది. సో వాడు వేసింది దేనికో చూడండి. So content that describes how to get another ఏదో ఏదో ఇచ్చే ఇచ్చాడు, బట్ దానికి అసలు మనకు ఆ వీడియోకి వాడు వేసిన స్ట్రైక్ అసలు సంబంధమే లేదు. చూడండి, నేను పెట్టిన వీడియో ఇదన్నమాట. సర్వేస్ గురించి ఉంటాయి ఇందులో, జస్ట్ సర్వేస్ చేస్తూ అమౌంట్ ఎర్న్ చేసుకోవచ్చు అన్న దాని గురించే నేనైతే వీడియో చేసిన. సో దీనికి వేసేసాడు, నాకు నాకు అస్సలు అర్థం కావట్లా. సో చూసారు కదా, ఇప్పుడు మీరే చెప్పండి ఏం చేయాలి అసలు, ఏంటి కథ. సో అలాగని చెప్పేసి యూట్యూబ్లో మీకు క్వశ్చన్ చేయకపోతే మీకు అసలు దీనికి సొల్యూషనే ఉండదు. సో చాలా ఉన్నాయి, చాలా యాప్స్, వెబ్సైట్స్ చాలా మిస్ అయిపోతున్నాం దీనివల్ల. అసలు టెలిగ్రామ్ ఉంది, ఓకే టెలిగ్రామ్ ఛానల్ పెడదాం అనుకుంటే టెలిగ్రామ్ ఛానల్ తక్కువ మంది ఉన్నారు, బట్ చాలా మంది స్టూడెంట్స్ వెయిట్ చేస్తూ ఉంటారు, ఎన్ని వ్యూస్ వచ్చాయి అప్పుడు మనకి, చాలా మంది మంచిగా ఎర్న్ చేసుకున్నారు. సో దాని మీద కూడా నేను వీడియో చేద్దామంటే భయం వేస్తుంది, అరే నా ఛానల్ నుంచి ఎంతమంది ఎర్న్ చేసుకున్నారని చెప్పి చేద్దామన్నా యూట్యూబ్ గారు తీసేస్తాడేమో భయం వేస్తుంది. చూడండి, సో అసలు ఇది దేనికి వేస్తున్నాడు ఏంటి కూడా తెలియట్లే. సో యూట్యూబ్ అంటే వాడే ఎర్న్ చేసుకోవడానికి చూస్తున్నాడు. ఇప్పుడు యూట్యూబ్ గాడు ఉన్నాడు, వాడు చెత్త రోత కంటెంట్ చేస్తారు, ఎంత పనికిమాలిన రోత కంటెంట్ చేస్తే ఎన్ని యాడ్స్ పడితే అంత యూట్యూబ్ సగం దబ్బిద్ది, అంటే ఆ రోత కంటెంట్ చేసినట్టు సగం దబ్బుతాడు, వీళ్ళు వీళ్ళు ప్రాఫిట్. బట్ స్టూడెంట్స్ మీరు మీరు ఎట్లా ఎర్న్ చేస్తారు నాకు అర్థం కాదు. సో ఒక మంచి మీకు ఒక మంచి వీడియో కానీ ఒక ప్లాట్ఫామ్ దొరకకపోతే మీరు ఎలా ఎర్న్ చేస్తారు? సో ఇది అవసరం లేదు వాడికి, వాడి ప్రాఫిట్ వాడికి వచ్చింది సరిపోతుంది. సో ఫస్ట్ టైం యూట్యూబ్ మీద కోపం వస్తుంది నాకు నిజంగా, నా చెత్త అప్డేట్ తీసుకొచ్చింది ఇది. ఒకసారి అందరూ చూడండి. సో ఏం చేయాలో చెప్పండి కింద కామెంట్ సెక్ కామెంట్ సెక్షన్లో, నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను.